మేడ్చల్ పట్టణంలో జాతీయ రహదారి నలభై నాలుగుపై మేడ్చల్ తూప్రాన్ బీఎంఎస్ ఆటో యూనియన్ నాయకులు, ఆటో డ్రైవర్లు రెండు వందల ఆటోలతో మహాధర్నా ర్యాలీ నిర్వహించారు. తెలంగాణ రాష్ట్రాన్ని మరో శ్రీలంకలాగా తయారు చేయొద్దని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నామని ఆటో యూనియన్ నాయకులు అన్నారు. ఉచితాల ద్వారా రాష్ట్రం అంధకారంలోకి వెళ్లిపోతుందని, ప్రజలకు ఉచితాలు కాకుండా ఉపాధిని కల్పించాలని, ప్రభుత్వం స్పందించకుంటే రాష్ట్ర వ్యాప్త బంద్ చేపడతామన్నారు. ప్రభుత్వాన్ని కూల్చేందుకు కూడా ఆటో కార్మికులంతా ఏకమవుతామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఉచిత బస్సు ప్రయాణంతో ఆటో కార్మికుల పొట్ట కొట్టొద్దని ఈ సందర్భంగా నినాదాలు చేశారు.
డిపిటిఎంఎం జాతీయ ప్రధాన కార్యదర్శి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వము మహాలక్ష్మి పథకము ప్రవేశపెట్టడం వలన సుమారు ఎనిమిది లక్షల మంది ఆటో డ్రైవర్లు రోడ్డు మీద పడ్డారు. అంటే నలభై లక్షల మంది ఈరోజు పస్తులు ఉండేటువంటి పరిస్థితి ఈ యొక్క పథకం వల్ల ఏర్పడ్డది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా భారతీయ ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ మజ్దూర్ మహాసంఘ్ ఆధ్వర్యంలో ఆటో డ్రైవర్లు అందరూ కూడా పెద్ద ఎత్తున ఉద్యమం చేయడం జరుగుతూ ఉంది. ఆటో డ్రైవర్లు ఉపాధిని కాపాడడానికి మహాలక్ష్మి పథకాన్ని పునరాలోచన చేసుకోవాల్సిందిగా ప్రభుత్వాన్ని బిఎంఎస్ విజ్ఞప్తి చేస్తూ ఉంది. అదేవిధంగా పన్నెండు వేల రూపాయలు ఈరోజు జీవన భృతి అని పేరుతో ఈరోజు సంవత్సరానికి ప్రభుత్వం ఇస్తూ ఉంది. అంటే నెలకు వెయ్యి రూపాయలు. అయ్యా ముఖ్యమంత్రి గారు, వెయ్యి రూపాయలు రోజుకు గండి కొడతా నెలకు వెయ్యి రూపాయలు అంటే నిన్నకు నిన్న సిరిసిల్లలో ఒక ఆటో కార్మికుడు సతీష్ అనేటువంటి డ్రైవరు అతని యొక్క బండి నడవక ఆత్మహత్య చేసుకున్న స్థితి మనం చూస్తూ ఉన్నాం.